హాయ్ అండి, ఈరోజు సండే లంచ్ నేను ఏం చేయబోతున్నా మీకు చూపిస్తా. ఇప్పుడు నేను నా స్టైల్లో బగారీ రైస్ చేయబోతున్నా. కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, పుదీనా, ఉల్లిగడ్డ రెండు, ఒకటి కూడా వేసుకోవచ్చు, నాకు ఇష్టం కాబట్టి రెండు వేసుకున్నా. ఒక చిన్నవి మూడు పచ్చిమిరపకాయలు. ఇప్పుడు జీడిపప్పు ఉంటే జీడిపప్పు వేసుకోవచ్చు. ఇంకా మేము వేసినా కూడా తీసేస్తారు పిల్లలు, దానివల్ల నేను వేస్తలేను. ఇప్పుడు డేక్షలో నూనె పోసేసుకున్నా. అది వేడిన తర్వాత ఉల్లిగడ్డ వేసుకుందాం. ఉల్లిగడ్డ కాదు, సారీ, ఫస్ట్ మసాలా వేసుకుందాం. ఇప్పుడు చూడండి, నూనె వేడి అయిపోయింది. బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, ఇలాచీలు, ఒక స్టార్ పువ్వు, లవంగాలు, ఒక నాలుగు లవంగాలు ఫస్ట్ నూనెలో వేసేస్తున్నా. ఇది ఒకసారి ఇట్లా కొంచెం లైట్గా ఒక నిమిషం ఫ్రై చేసుకొని ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయిపోయింది లైట్గా, ఒక సెకండ్స్ మసాలా. ఇప్పుడు ఉల్లిగడ్డ వేసుకోవాలి. కొంచెం ఉల్లిగడ్డ మగ్గాలి, తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు, మిరపకాయలు, కొత్తిమీర, పుదీనా. ఇప్పుడు అల్లం వెల్లిపాయ వేసుకోవాలి. అల్లం వెల్లిపాయ ఫ్రెష్ అయితే చాలా టేస్ట్ ఉంటుందండి. బగారైనా, బిర్యానీకైనా, చికెన్ కర్రీకైనా ఫ్రెష్ది ఇది. నైట్ నూరు పెట్టిన. కొంచెం అల్లం వెల్లిపాయ పచ్చి స్మెల్ అంతా పోవాలి. దాని తర్వాత ఒక గరం మసాలా పౌడర్ వేసుకోవాలండి. అదేంటంటే నేను ఆల్రెడీ ఒక వీడియో పెట్టాను మీకు, గరం మసాలా పౌడర్ స్పెషల్ పౌడర్ అని. అది బిర్యానీలో అయినా, మటన్ కర్రీ, చికెన్ కర్రీ దేంట్లో అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు బగారా రైస్ చేస్తాము, దాంట్లో కూడా కొంచెం పౌడర్ వేసుకోవాలి. చాలా టేస్ట్ వస్తుందండి బగారా రైస్. నార్మల్ టైంలో చేసినప్పుడు కాకుండా కొంచెం వెరైటీగా టేస్ట్ ఎక్కువ ఉంటుంది బగారా రైస్ ఆ పౌడర్ వేసుకుంటే. నేను ఆల్రెడీ ఇంతకుముందు వేసి చూసిన, మళ్ళీ ఇప్పుడు వేస్తున్నా. మీరు కూడా అది తయారు చేసి ఉంటే అది వేసుకోండి బగారా రైస్ తప్పకుండా. కొంచెం దీంతోనే అంత టేస్ట్ వస్తుంది బగారా రైస్. ఇప్పుడు ఎసరు పోసుకుందామండి. నేను ఈ గ్లాస్తో, టీ గ్లాసు, ఈ గ్లాస్తో నేను 6 గ్లాస్ రైస్ తీసుకున్నా. 6 గ్లాస్కి 6 గ్లాస్, 12 గ్లాస్ నీళ్ళు పోసుకోవాలి. అన్నీ అన్నేసి ఇది వేయకపోతే ఇంకా వేస్ట్ కదా, ఇది వేసుకోవాలి. ఇంకా నీళ్ళు మసిలిపోయిందండి. ఇప్పుడు రైస్ వేసుకుందాం. ఉప్పు దాన్ని చెక్ చేసుకుని రైస్ వేసుకోవాలి. లైట్గా కొంచెం ఉడికే వరకు మూత పెట్టేస్తా. ఆ తర్వాత సగం ఉడికినాక మూత పెట్టొద్దు. ఇంకా ఎంతవరకు వచ్చిందండి ప్రాసెస్, ఇంకా కొంచెం కావాలి. కొంచెం లైట్గా నీళ్ళు నీళ్ళు ఉంది.
అయిపోయిందండి. చాలా బాగుందండి, స్మెల్ అయితే బాగా వస్తుంది. ఆ గరం మసాలా పౌడర్ వేసినాం కదా, అంతే అండి. ఇంకా దీని కాంబినేషన్ కర్రీ చూపిస్తాను మీకు. హాయ్ అండి, ఇప్పుడు బగారీ రైస్కి కాంబినేషన్ మటన్ కర్రీ చేయబోతున్నా. దీంట్లో ఏమేమి స్టార్టింగ్ చూపిస్తాను. కుక్కర్లో నూనె వేడైపోయింది. ఇప్పుడు ఉల్లిగడ్డ వేస్తా. ఉల్లిగడ్డ కొంచెం ఉడికిపోయింది. కరివేపాకు, ఇంకో 3 పచ్చిమిరపకాయలు, కొంచెం పసుపు, ధనియాల పౌడర్, గరం మసాలా, కొంచెం జీలకర్ర పొడి, అల్లం వెల్లిపాయ. ఇప్పుడు అంత పచ్చివాసన పోయిందండి అల్లం వెల్లిపాయ అంతా. ఇప్పుడు మటన్ వేసుకుందాం. ఇప్పుడు మటన్ వేసుకొని కొంచెం మొత్తం మిక్స్ చేసేసుకున్నాం. ఇప్పుడు కొంచెం ఉప్పు చల్లుకొని ఉడకబెట్టాలి. ఆ నీళ్ళంతా గుంజుకుంటాయి కదా, మటన్లో వచ్చే నీళ్ళంతా గుంజుకోవాలి. అప్పుడు మటన్ స్మెల్ వెళ్ళిపోతుందండి. ఆ నీళ్ళంతా డ్రై కావాలి. కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. ఇప్పుడు చూద్దాం, ఒక 10 మినిట్స్ అయిపోయింది, చూద్దాం. ఇలా నీళ్ళు పోయకముందే నూనెలో కొద్దిసేపు ఇట్లా వదిలేయాలండి. ఇంకా పసుపు, ధనియాల పొడి, అల్లం వెల్లిపాయ, కొత్తిమీర ఇవన్నీ వేసిన తర్వాత అప్పుడు మనకు కౌచ్ స్మెల్ రాదనమాట. నూనెలో కొద్దిసేపు ఫ్రై చేసిన తర్వాత టమాటా, కారం అవన్నీ వేసుకోవాలి. ఇప్పుడు టమాటా వేసుకుందామండి.
ఇప్పుడు టమాటా వేసుకున్నాం కదా, ఒక 2 స్పూన్ల కారం. మటన్ అంటే కొంచెం స్పైసీగానే ఉండాలండి ఖచ్చితంగా. కారం తక్కువ ఉంటే అస్సలు తినబుద్దే కాదు, స్మెల్ వచ్చేస్తుంది. కారం ఎక్కువ పర్వాలేదు కానీ తక్కువ ఉండదు మటన్లో, చికెన్లో కూడా అంతే. ఇప్పుడు కొంచెం నీళ్ళు పోసుకొని మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు కొంచెం నీళ్ళు పోసుకున్నాం కదా, మళ్ళీ కొత్తిమీర పుదీనా కొంచెం వేసి కొంచెం గరం మసాలా వేసిన ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఒక 5-6 మినిట్స్ తర్వాత చూద్దాం. కుక్కర్ ఆఫ్ చేసినండి, ఓపెన్ చేసి చూద్దాం. చూసారా, మూత తీసిన తర్వాత కలర్ ఎట్లా చేంజ్ అయిపోయిందని, సూపర్ ఉంది. ఇంకా కొంచెం నీళ్ళు దగ్గర కావాలండి. నేను కుక్కర్ మూత పెట్టకుండా నార్మల్గా స్టవ్ ఆన్ చేస్తా. కొంచెం మీకు దగ్గర అయినాక చూపిస్తా. ఇంత కొంచెం గ్రేవీ ఎక్కువ ఉంది కదా, ఇంకా చూడండి అయిపోయిందండి. ఇంకా కొంచెం లైట్గా కొంచెం గ్రేవీ ఉంది, అది ఇంకా మాకు కలుపుకోవడానికి కరెక్ట్గా ఉంటుంది. చూడండి, జీలకర్ర పొడి మాత్రం తప్పకుండా వేయండి. ఈరోజు సండే మా లంచ్ ఏంటని మీకు చూపిస్తాండి. ఇది మటన్ కర్రీ ఇప్పుడు చూసారు కదా, ఇది బగారీ రైస్. ఇంకా దాని కాంబినేషన్ మటన్ కర్రీ. ఇది చికెన్ లివర్ అనమాట. ఇది మా అత్తమ్మ చేసింది, నాకు రాదు చికెన్ లివర్. ఇంకా పిల్లలు మటన్ తినరు కాబట్టి వాళ్ళకి చికెన్ కర్రీ. ఇదండి ఈరోజు మా సండే స్పెషల్ లంచ్. మీకు వేసి చూపించి టేస్ట్ ఎట్లుందో మీకు చెప్తాను నేను. ఇది మటన్ కర్రీ. మీకు లివర్ కర్రీ చూపించిన కదండి, అది నేను తిన్నాను. ఇంకొకటి చికెన్లో నాకు లెగ్ పీసే కావాలి, సాఫ్ట్ పీసే కావాలని అంటుంటారు కదండి, దానికంటే ఈ చెస్ట్ పీస్ చాలా మంచిది. దీంట్లోనే విటమిన్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. ఇదే మేము ఎక్కువ తింటాం. బాయ్ అండి. ఇదే అండి మా సండే లంచ్. నేను మీకు చూపించిన అన్నం మొత్తం తినేసిన. రెండు చాలా టేస్ట్ ఉందండి, చికెన్ అయినా సరే మటన్ అయినా సరే. మీరే ట్రై చేసి చూడండి. బాయ్ అండి. తప్పకుండా లైక్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. మళ్ళీ నెక్స్ట్ టైం కలుద్దామండి. బాయ్.